Janasena అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Deputy CM Pawan Kalyan గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ముఖ్యంగా ఆయన సృష్టించిన ఆంధ్రప్రదేశ్లోని ప్రభంజనం గురించి ఈ రోజుకి తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా మాట్లాడుకుంటున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు అధికారం సంపాదించిందంటే దానికి ప్రధాన కారణం ఒకే ఒక కారణం మన పవన్ కళ్యాణ్ గారిని చెప్పుకోవచ్చు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్న ఇతర రాజకీయ పార్టీ నాయకులతో కూడా పవన్ కళ్యాణ్ గారు సన్నిహిత సంబంధాలు కొనసాగిస్తూ ఉన్నారు. వారిని పేరు పేరున పలకరించి వారితో ఆరోగ్యకరమైన స్నేహాన్ని కొనసాగిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ గారితో పవన్ కళ్యాణ్ గారికి ఉన్న అనుబంధం గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఇద్దరు అన్నదమ్ముల్లా ఉంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారింటికి సడన్ ఎంట్రీ ఇచ్చారట నందమూరి నరసింహం బాలకృష్ణ గారు. దీంతో రచ్చ రచ్చనని అభిమానులు అనుకుంటూ ఉన్నారు. త్వరలోనే పవన్ కళ్యాణ్ గారు బాలకృష్ణ గారు ఒక సినిమాలో నటించే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు నటిస్తున్న లేటెస్ట్ మూవీ హరిహర వీరమల్లు సినిమాని ఈ నెల 24వ తేదీన గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం తెలిసిందే. ఈ సోమవారం ఈ సినిమా యొక్క ప్రీ రిలీజ్ ఈవెంట్ని గ్రాండ్గా నిర్వహించనున్నారు. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కి బాలకృష్ణ గారు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది.